మా ఫ్రెండ్ని కలిసేదానికి ఇవాళ అయితే వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాం మామ. Hi friends, welcome to Kiran vlogs. అసలు మ్యాటర్ ఏంటంటే మా ఫ్రెండ్ కాల్ చేసి బెంగళూరు నుంచి వచ్చావు కదా ఒకసారి కలిసిపోదు రా అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పి వాళ్ళ ఊరికైతే బయలుదేరా అనమాట. ఇంకా వాళ్ళ ఊరికి వెళ్ళాక అక్కడైతే బీచ్ ఒకటి ఉందన్నమాట. ఇంకా సరేలే అని చెప్పి ఆ బీచ్ కాడికి అయితే వెళ్ళాము. ఈ బీచ్ లో జనాలు అంత ఎక్కువ మంది అయితే ఉండరు. ఈ లోపల మా ఫ్రెండ్ వచ్చేసరికి అరే ఎప్పుడైనా సముద్రం నది కలిసే ప్లేస్ చూసావా అని అడిగాడు. లేదు మామ చూడలేదు అనగానే రా నేను తీసుకెళ్తా అన్నాడు. ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే బీచ్ చివరికైతే బండి వేసుకుని బయలుదేరిపోయాం అనమాట ఆ ప్లేస్ చూద్దాం అని చెప్పి. ఇంక వెళ్ళేదారిలో లొకేషన్ మాత్రం సరిగ్గా ఉంది మామ. ఈ ప్లేస్ లో పెన్నా నది వచ్చేసరికి ఈ సముద్రంలో కలుస్తదంట. ఇంకా సరేలే అని చెప్పి ఈ ప్లేస్ కి వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది పెన్నా నది. ఇక్కడ వచ్చిన నీళ్ళన్నీ కూడా ఈ సముద్రంలో కలిసిపోతున్నాయి. ఆ ప్లేస్ చూపిద్దాం అని చెప్పి ఇంకా దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఆపేశాడు. ఆ ప్లేస్ లో ఎక్కువ అలలు అయితే ఉంటాయంట. ఇంకా సరేలే అని చెప్పి వచ్చే దారిలో ఈ ఎంటకాయలు చూడండి ఏమంటున్నా ఈ ప్లేస్ లో. ఇంకా సరే అని చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. మాకైతే వచ్చే దారిలో ఇక్కడైతే రెండు చేపలు అయితే దొరికాయి అనమాట. ఇవైతే ఇంకా బతికే ఉన్నాయి. అలలకు గోల కొట్టుకొని బయటకు అయితే వచ్చేసాయి అనమాట. మీలో ఎవరికైనా ఇదేం చేప తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి.